హాయ్ హలో అందరికీ, welcome to our channel. So ఇక్కడ ఆదిలాబాద్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో ఆదిలాబాద్ నుండి మళ్ళీ నిర్మల్కు రిటర్న్ అయిపోతున్నాము. సో టైం అయితే ఉంది కాబట్టి ఏం చేయాలని చెప్పేసి చూస్తే మధ్యలో ఏదైనా waterfalls ఉన్నాయి కదా, waterfalls దగ్గరికి వెళ్దామని చెప్పేసి గూగుల్లో సెర్చ్ కొడితే మనకు నియర్ బై అంటే ఆదిలాబాద్ నుండి నిర్మల్కు మధ్యలో ఒక 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు పొచ్చెర waterfalls అనేది ఉందంట. సో అక్కడికైతే వెళ్తున్నాం మనం. మీకు కనిపిస్తుంది కదా, సో అది నేషనల్ హైవే అనమాట. సో మనము యాక్చువల్గా ఏంటంటే రోడ్కు రైట్ సైడ్లో అంటే ఆ సైడ్ వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే చాలా డిస్టెన్స్ ఎక్కడ దాకా చూసినా కూడా మనకు అక్కడ యూటర్న్ చేసుకోవడానికి స్పేస్ లేదనమాట. సో అందుకని చెప్పేసి రాంగ్ రూట్లో కొంచెం ముందరికి వస్తే ఇగో ఈ రూట్ కనబడింది. సో మరి అటు సైడ్ వెళ్తుందా లేదా అని చెప్పేసి కొంచెం డౌట్గా ఉంది. సో ఇక్కడ నేషనల్ హైవే మీద మనం వెళ్ళేటప్పుడు రూట్ పరంగా అయితే మనకు ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే ఉండదు. సో ఎప్పుడైతే మనం ఈ రూట్ పక్కకు చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి కదా, సో అందులోకి వెళ్ళాలంటే మాత్రం చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అవుతుంది ఇక్కడ. సో చూసారు కదా, సో మనం అటు సైడ్ వెళ్ళాలి, కాకపోతే మనము రోడ్డుకి ఇంకా చాలా ముందరికి వెళ్ళాము యూటర్న్ తీసుకుందామని చెప్పేసి. అక్కడ మనకి ఎక్కడ యూటర్న్ దొరకలేదు, మళ్ళీ వెనకకు వచ్చేసాము. సో ఇక్కడ ఈ టన్నెల్ ఉంది కదా, టన్నెల్ నుంచి కొంచెం ముందటికి పోతే మళ్ళీ మనం రాంగ్ రూట్లో వెళ్తే తప్ప మనము పొచ్చెర వాటర్ ఫాల్స్కి వెళ్ళలేమన్నట్టు ఆ రూట్కి. కొంచెం స్లో చేసుకొని ఆపు, ఇక్కడ కొంచెం స్లో చేయరా, ఇక్కడ టర్నింగ్ తీసుకున్నాం కదా. సో అక్కడ మెయిన్ రోడ్ నుంచి ఈ రూట్లో ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే కనుక డైరెక్ట్ మనం బొగత waterfalls దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఇటు కూడా చూస్తున్నారు కదా, అసలు ఈ ఆదిలాబాద్ డిస్టిక్ ఎటు సైడ్ చూసినా కానీ గ్రీనరీ ఎలా ఉందంటే మొత్తం అంతా హెచ్డీలో ఉంది. నేను ఎక్కడా చూడలేదు ఇప్పటిదాకా. సో చిన్న చిన్న గడ్డి అయితే మొత్తం అంత కంప్లీట్గా కలర్స్ మొత్తం అంతా చేంజ్ ఉన్నాయి. మనమైతే దగ్గర దాకా వచ్చేసాము.
Right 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 right.
అక్కడ కొంచెం ముందట మనకు అక్కడ కమాన్ కనబడుతుంది కదా, పొచ్చెర జలపాతం అని చెప్పేసి. సో అందులో నుండి ఒక 1 కిలోమీటర్ వెళ్తే కనుక మనం డైరెక్ట్ జలపాతం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. దగ్గరికి అయితే వచ్చేసాము. ఎదురుగైతే పార్కింగ్ కనబడుతుంది కదా, సో అదే అనుకుంటున్నా. మంది అయితే చాలా తక్కువ మంది ఉన్నారు, ఎక్కువైతే క్రౌడ్ కనబడట్లేదు. ఫైనల్గా అయితే జలపాతం దగ్గరకు వచ్చేసాము. అంటే జలపాతం దగ్గర కంటే ఇంకా ముందుంది, కాకపోతే ఇక్కడ బైక్స్ అన్ని పార్క్ చేసేసి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళడానికి అయితే టికెట్ తీసుకోవాలి. Each one 10 rupees ticket. Bike parking కూడా 10 రూపీస్ ఛార్జ్ చేస్తుండ్రు వాళ్ళు.
గ్రీనరీ మాత్రం కిరాకున్నది. ఇక్కడ చూడటానికి వాగు లెక్క కనిపిస్తుంది, అంతగానో ఉన్నారు. సౌండ్ వస్తుంది ఘోరంగా.
పోచారా అది?
మారుతిరా ఏదో అలిగి కూర్చున్నట్టు కూర్చున్నాయి. పోతుందా? అంత పార్క్ ఉన్నట్టుంది. పోమా. జలపాతం దగ్గర అయితే ఇదంతా పార్క్ అయితే చేశారు. మనకి ఇక్కడ ఎంటర్ కాగానే ఎదురుగైతే మనకు ఒక విగ్రహం కనబడుతుంది కదా. సో ఇప్పుడు ఇక్కడైతే అంటే ఆ విగ్రహాన్ని నేనేమైతే అనుకుంటానంటే వనదేవత విగ్రహం కావచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో అక్కడ ఇంకో విగ్రహం కనబడుతుంది కదా, సో అక్కడ గంగమ్మ తల్లి విగ్రహం కావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నా. సో ఎదురుగా కనబడుతుంది కదా చిన్న వాటర్ ఫ్లోటింగ్, సో అదే అనమాట పొచ్చెర waterfalls. చాలా చిన్నగా కనబడుతుంది కదా. సో ఇంకా దిగాలన్నమాట, కొంచెం మెట్లు దిగాలి.
ఫ్లోటింగ్ బాగానే ఉన్నట్టు.
అంత వాగే ఉన్నది కదా. సో అది వాగు ఉంది కదా, వాగు మీదనే ఉన్నట్టుంది. సో వాటర్ సౌండ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బీభత్సంగా వస్తుందన్నమాట ఇక్కడికి.
ఫ్లోటింగ్ బాగున్నది ఇక్కడ.
సో పైనుండి వరదలు ఎప్పుడైనా రావచ్చనే ఉద్దేశంతో అయితే లోపల దాకా అలో చేయట్లేదు, ఫెన్సింగ్ అయితే కట్టేశారు. ఇంకొంతమంది ఏంటంటే ఆకతాయిలు ఏం చేస్తున్నారంటే చాలా ముందటికి వెళ్ళేసి సెల్ఫీలు అని చెప్పేసి దిగుతున్నారు కదా.
వరద ఎక్కువ ఉన్నది కదా.
సో ఏ క్షణమైనా ఫ్లోటింగ్ అనేది ఎక్కువ కావచ్చు కాబట్టి సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే లోపలికైతే అలో చేయట్లేదు వాళ్ళు.
ఏరా
సో మనకు దూరం నుండి చూస్తుంటే అదేదో ఫౌంటైన్ నుంచి వాటర్ పోతున్నట్టే ఉన్నది తప్ప కానీ మనకు అంత ఏదో వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చిన ఫీలింగ్ అయితే రావట్లేదు.
ఆడ ఆడదాకా పోతే రాదా?
కాకపోతే ఏంటంటే దాని దగ్గరికి పోతే తప్ప తెలియదు దాని ఫోర్స్ ఎంత, అంటే దాని స్పీడ్ ఎలా ఉంటుందని చెప్పేసి. ఇంత దూరం అయితే వచ్చేసి దగ్గర దాకా వెళ్ళినందుకు అయితే కొంచెం డిసప్పాయింట్ అయితే అయింది మాకు. కొంచెం అక్కడ ముందర దాకా వెళ్ళేసి ఆ ఎడ్జ్ దగ్గరికైనా వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో అది కూడా పాసిబుల్ కాలేదు. చూసారు కదా ఇక్కడ వాటర్ ఎంత స్టోరేజ్లో ఉన్నాయో. సో మేబీ అంటే మన సేఫ్టీ కోసం కూడా వాళ్ళు అలో చేయట్లేదు. సో అది కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడనే పరిస్థితి ఇలా ఉన్నదంటే కుంటాల వాటర్ ఫాల్స్ దగ్గరకు వెళ్తే కనుక ఆల్మోస్ట్ దాని దరిదాపులో కూడా వెళ్ళనీయరని నేనైతే అనుకుంటున్నా.
ఇక్కడ ఫోటో తీయను మస్తు వస్తుంది.
అది చిన్న కాలువ లెక్క కనబడుతుంది అది.
Mood out, mood out, mood out, there is no doubt. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మంచి మూడ్ ఉన్నదని చెప్పేసి ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఇట్లాంటి టూర్కి వచ్చినప్పుడు ఇట్లా జరిగిందనుకోండి, పరిస్థితి ఇలానే ఉంటుంది. సో ఇక్కడ ఏమనుకున్నామంటే మార్నింగ్ నుంచి మొత్తం అంతా జర్నీ అవ్వడం వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం స్నానం చేసి రిలాక్స్ అవుదామని చెప్పేసి అనుకున్నా. సో అప్పుడు ఏం టైటిల్ ఏం పెడదాం అనుకున్నా అంటే జలపాతంలో జలకాలాట అని చెప్పేసి పెడదాం అనుకున్నా. సో కంప్లీట్ ఇప్పుడు చేంజ్ అయిపోయింది, పొచ్చెర జలపాతం అని పెడుతున్నా. సో అందుకని చెప్పేసి మెల్లగా వెళ్ళిపోతున్నాం అనమాట.
ఈడ కూడా మత్తడి దుంకుతాను. కోతులు కోతులు, అరే ముచ్చటున్నాయేంద్ర కోతులు పాడుగా. ఆదిలాబాద్ మొత్తం అంతా రోడ్డు మొత్తం కబ్జా చేసినట్టున్నాయి ఇవన్నీ ఆదిలాబాద్ దాకా నిర్మల్ నుంచి. యోగాసనాలు ఎత్తున్న కోతి.
గుస్సా ఆగయా క్యా కోతి మామ? సారీ సారీ,
అది ఆగో, అది ఇంకా పెద్దగా ఉన్నది రో.
వీడు అనవసరంగా కోతుల్ని గెలుపుతున్నాడు అని చెప్పేసి మీరైతే అనుకోకండి, ఎందుకంటే ఈ మూడౌట్ల ఇది ఒక ఎంటర్టైన్మెంట్ అంతే. పార్కింగ్ దగ్గరకు వచ్చి బండి ఇద్దామనే టైంలో పక్కకు చూస్తే అక్కడ మాకు కనిపించింది ఏంటంటే ఫ్లాట్గా ఉంది కదా water, అక్కడ నుంచే వస్తున్నాయి అనమాట ఫ్లోటింగ్ అంతా. సో అందుకని చెప్పేసి ఇక్కడ దారి ఉంది కదా అని చెప్పేసి మెల్లగా అక్కడ దాకా వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము.
ఈ బ్రహ్మజముడా నాగజముడా,
బ్రహ్మజీవులు
దీని కాయలు తింటారు తెలుసా? చిన్నప్పుడు తిని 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 మొత్తం
ఎర్రగా ఉంటాయి.
చిన్న చిన్న పుండ్లు ఉంటాయి మళ్ళీ దానిలో. పుండ్లు అంటున్నా, ముండ్లు. మత్తడి దుంకుతున్నట్టున్నది అది నార్మల్గా. మంచిగా తొవ్వున్నది ఇక్కడ. వ్యూ పాయింట్ ఇది మంచిగా ఉంది ఇంకా కదా, సూపర్ ఉంది ఇక్కడ ప్లేస్ అయితే.
కొత్త రాదు.
ఈడ ఆల్రెడీ ఇదంతా చెట్ల తీర్థాలు చేసుకున్న బాపతి కదరా ప్లేస్ అంతా.
అదే.
అలానే ప్రశాంతంగా ఉన్నది. లోపల కిందికి పోయే వరకు అంటే మాత్రం బీభత్సంగా ఉన్నది ఇక్కడ. పోదాం మెల్ల ఇటు దాకా నడుచుకుంటా. ఫ్లోటింగ్ చూసినాం ఆడ ఎంత స్పీడ్ ఉన్నదో.
ఏ పోతే అద్దు.
ఏ పోం కానీ
ఇక్కడ కట్టుకున్నా.
ఏంటో గాబండారా ఏమన్నా అదారా మత్తడి దుంకుతానట్టున్నది.
ఎట్రా గడ్డి పోయినావు? వెయిట్ కమింగ్, లోపలికి పోకురా. ఓ అమ్మో, ఏ అరే లోపల దాకా పోకాదు, ఒక్క నిమిషం.
లాస్ట్లో water ఫ్లోటింగ్ ఉంది కదా, సో అక్కడనే ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఇక్కడ నుంచి మనకు దగ్గరలోనే కుంటాల waterfalls కూడా ఉంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఆల్రెడీ చీకటి అవుతుంది. సో అక్కడికి వెళ్ళే వరకంటే క్లోజ్ చేస్తారని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. కుంటాల waterfalls వీడియో అయితే సపరేట్గా పెడతాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంటాల waterfalls వీడియోతోటి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you friends, thanks for watching.